Bhakth Singh గారు సిక్కులు, సిక్కులోళ్ళు, సిక్కులోడు అంటారు ఆయన. ఏమంటారు? సిక్కులోడు సిక్కులు పెడతాడంటారంట. ఇంకా Hebron లో అయితే ఏం పెడతాడు? ఆయన మీద కోపంతో కాదు, ఆయన మీద వేషత కాదు, ఆయన చేసే పనికి. సిక్కులోడు అంటే ఏం పెడతాడంటారు? చిక్కులు పెడతాడంట. అంటే కులం చూడకుండా పెళ్లి చేస్తాడు, మతం చూడకుండా పెళ్లి చేస్తాడు. ఇప్పుడు కులాలు కావాలి. ఇప్పుడు ఏం కావాలా? మా వాళ్ళైతే చేసుకుంటాం, లేకపోతే ఇసిరి అవతలేస్తాం చేసినా కానీ ఎవరిని చేసిన వాళ్ళని, చేయించుకున్న వాళ్ళని. ఇప్పుడు ఏం కావాలా? కులం కావాలా? అది కాదు. ఈ సిక్కులు ఆయన, ఈ bhakth singh గారు చెన్నైలో, అప్పుడు జెహోషమా కాదు, దేవుడు చేయమన్నప్పుడు పరిచర్య ఆరంభంలో ఆత్మలు పట్టబడితే బాప్టిజాలు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నాకు తెలిసి గుర్తుండి ఒక పొడుగాట ఆయన్ని 3 మడతలేసి ఒక తొట్టిలో బాప్టిజం ఇచ్చాడు. ఒక తొట్టిలో 3 మడతలు పెట్టి నీళ్ళల్లో ముంచి లేపాడు. ఈ విషయం అప్పుడు ఉన్నటువంటి భక్తులు ఉన్నారు, వాళ్ళు బాప్టిస్ట్ వాళ్ళు ఎవరో మొత్తానికి తెలుసుకున్నారు. ఎవరు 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 ఆయన, ఎవరంటే ఎవరేంటి, సిక్కులైన సిక్కులైన సిక్కులోళ్ళు బాప్టిజం ఏంటి, సిక్కులోళ్ళు బాప్టిజం ఇచ్చారంటే ఇచ్చారా, ఇచ్చారు, పదం పండి అని చెప్పేసి వాళ్ళ సభ్యులు, సంఘస్థులు, పెద్దలు, వాళ్ళు వీళ్ళు అంతా హంగామాగా ఈ ఏంది వేసుకుంటారు వాళ్ళు, వాటి పేర్లు కూడా నాకు తెలియదు అనమాట. పాస్టర్లు వేసుకుంటారే అంగీలు, ఏసే వేసుకున్న అంగీ కాదు అది. వాళ్ళు వచ్చారంట మూకుమ్మడిగా bhakth singh గారి మీదకి. ఎందుకు ఇచ్చావు బాప్తిజం నువ్వు, ఎందుకు ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు ప్రశ్న వేశారు. నీకెవరిచ్చారు హక్కు, మేమే ఇవ్వాలి, నువ్వు ఎందుకు ఇచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి అది ఇది అనేసరికి bhakth singh గారు వణికిపోలేదు, బెణికిపోలేదు. ఎవరు పక్షాన ఉన్నాడు? దేవుని పక్షాన ఉన్నాడు. కానీ bhakth singh గారు అన్నారంట, ఒక్క మాట చెప్పాడు, నేను చెప్పాలంటే సమాధానం ముందు మీరు వెళ్ళి బైబిల్ తీసుకొచ్చుకోండి అన్నాడు. ఏం తెచ్చుకోమన్నాడు అంటే వాళ్ళు వస్తా వస్తే ఏం తెచ్చుకోలేదు, బైబిల్ తెచ్చుకోలేదు. ఇక పోయిన వాళ్ళు మళ్ళీ రాలేదు వాళ్ళు. తెలుసా ఎంత అద్భుతమైన పరిచర్లు, ఎంతమంది చెప్తున్నారు ఆయన సంగతి చూడండి, మనం కూడా చెప్తున్నాం. అవి వింటుంటేనే ఎంత ఆనందంగా ఉంటే చూసిన వాళ్ళు ఇంకెంత ఆనందపడుతుంటారు. వణికిపోలేదు వాళ్ళు రాగానే ఆయన. ఎందుకంటే దేవుని పక్షాన ఉన్న వాళ్ళు అట్లా ఉంటారన్నమాట.